వెళ్ళిపోయిందా? తిని వస్తుంది.
నేనడితే ఆయన ఆలోచిస్తే రాముడికి ఇస్తాడు. నాకే చూడదు నువ్వు.
ఇంకోటి నవ్వుతున్నావు
వాళ్ళు అడుగు, నా సంబంధం లేదు, నేను తేలేదు.
అది దానికి పెట్టకూడదు.
నాకే చూస్తాను, నేను తేలేదు అని చెప్తాను. మరి ఇంకెందుకు?
టెంకు ఊతుంది, అగ ఊతుంది చూడు, ఊతుంది, దవడకేసింది.
తెంకూసేద్దండి అయితే లేదు.
ఈ పండు ఎక్కడో తిన్నట్టుంది అనుకుంటుందేమో.
ఈ ఫేస్ రియాక్షన్ చూడండి. అటు పెడితే నాకు ఏం పెట్టలేదు. నేను కర్రీ కర్రీ
ఈ టెంక కూడా నవిలేసినట్టుంది.
ఊసేస్తాను. సప్లై సప్లై చూసేస్తాను.
ఆనవే.
WW5 Jack Discom.
నీ ఒక్క పండు పెట్టి వేషాలు పడుతున్నావు అని
కదా.
పేడలు తీయలేదు.
ఇక్కడ మ్యాచ్ కట్టిన ప్లేస్ ఉంటుంది. ఇక్కడ మ్యాచ్ కట్టిన ప్లేస్ ఉంటుంది. ఎందుకు కట్టినట్టున్నారు?
ఉందా నోట్లో?
టెంకర్ సపరేట్.
ఇంకా సపరిస్తుందా? ఎంతసేపు సపరిస్తావే?
తెల్లగా వచ్చేది చూడండి. కాబట్టి ఇంకా తెల్లగా వచ్చేది బయటికి. కొద్దిగా ఉంది.
చాలే.
కొడుకులు వచ్చింది.
ఆవును కడగాలి. ఇప్పుడు గరివిడి వెళ్తున్నావు కదా రమణ,
భాస్కర్ ఫోన్ చేశాను.
ఒకసారి కనుక్కో, ఒకసారి భాస్కర్ ఫోన్ చేసి. నువ్వు వెళ్తే కూరగాయలు కావాల్సి వచ్చింది.
9:30 అయిపోతుంది సరికి.
కూరగాయలు కావాలి నాకు.
కూరగాయలా?
ఉయ్యవే తొందరగా. నాలుక మీదకి తీసుకొస్తుంది, లోపలికి పోతుంది.
ఓ వీడియో తీస్తాను.
అది ఎప్పుడు వస్తుందా అని తిస్తున్నా, అదేం ఉయ్యట్లే. ఉయ్, అంటుకుపోయింది ఏం దానికి?
దానికి అంతే.
గోరింటాకు పోలో చూసావా ఎదురు మీద?
చాలా బాగానే ఉందండి అలా పని.
అరటిపండు బయటకు వస్తుంది కుక్కున్నాయి.
అది చూడు, అక్కడ ఊసింది చూడు ఒక టెంక.
ఏదంటే టెన్షన్ కనిపిస్తుందా?
కావమ్మ ఏది టెంక? ఎక్కడ కట్టేసిందా కావుని?
అక్కడే దూడ.
పల్చగా అయింది. ఇక్కడ కాదు తిన్నది ఇందాక, అక్కడ.
అక్కడే నైట్ కామమ్మన కాడ.
ఎక్కడ తిన్నదండి?
కావ మూడ్చేకాడ పల్చగా చేసి ఊసేసింది.
ఊసేద్దండి 5 చాలా.
అది ఎట్ట మంచిగా మనుషులు రేగిపండు తినేసి రేగి విత్తనం వేస్తారు చూడండి, అట్ట ఊసేసింది.
ఏది అసలు లేదు.
ఈ బకెట్లకి వెళ్ళి చూడు.
కాయలు పట్టుకెళ్ళి ఉంటుంది.
కాకులా?
తినేసి కాయలు వస్తుంది.
మీ బెడ్లో.
ఎత్తేసి ఉంటాడు. కామా ఇది
ఇదిగోండి ఇదిగోండి.
అమ్మ.
ఇది ఉందా? తేడా సులకలన్నీ.
మేడం, కూరగాయలు ఫోన్ చేస్తుంది వద్దంటే ఇక్కడ.
వద్దులే, బెండకాయలు లేవుగా, వద్దని చెప్పు.
చూశాను.
వర్షంలో.
ఎట్లా వచ్చింది? నాకు ఇంటికి పోతే ఇదే పని, గేదెల దగ్గర పని చేయటం. ఆ?
అగో ఊసింది ఊసింది ఊసింది.
మేడం, సరిపోతుంది, కేజీ సరిపోతుంది.
ఏంటి?